Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు కీలకమైన అంశాలు. ఒకటి, IT మంత్రివర్యులైనటువంటి nara lokesh గారు యువగళం యాత్ర రెండు వేల ఇరవై మూడు ఇదే తేదీ జనవరి ఇరవై ఏడో తేదీన ప్రారంభించారు. సో అంటే నేటికి మూడు సంవత్సరాలు పూర్తయింది. సో ఆ యాత్ర ద్వారా ఆయన ఏం నేర్చుకున్నారు, ఏ హామీలు ఇచ్చారు, అవి ఎంతవరకు ఇప్పుడు అమలుపరుస్తున్నారు అనేది ఒకటి. ఇక మరొక అంశం, వైసీపీ సీనియర్ నాయకులైనటువంటి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా nara lokesh గారితో ఆలింగనం చేయడం జరిగింది. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఈ రెండు అంశాలపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, ముందుగా యువనేత యువగళం యాత్ర మూడు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కావచ్చు, ఆయన ఇచ్చిన హామీలు కావచ్చు, ఎంతవరకు నెరవేరుస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు అంట.
nara lokesh తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా మూడు సంవత్సరాల నాడు సరిగా రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తారీఖు రోజున తాను ప్రారంభించిన యువగళం పాదయాత్ర నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అనే ఒక లక్ష్యంతో రాష్ట్రంలో ఉన్న దాదాపుగా చాలా నియోజకవర్గాలని టచ్ చేస్తూ తన రోడ్ మ్యాప్ డిసైడ్ చేసుకున్న నేపథ్యంలో ఆ యాత్ర ప్రారంభంలో, ఆ యాత్ర సంకల్పించిన సందర్భంలోనే చాలామందిలో చాలా అనుమానాలు రేకెత్తినాయి.
అవును, మొదట్లో అవహేళనలు కూడా.
లోకేష్ లాంటి ఒక లగ్జరీలో పెరిగిన, బార్న్ విత్ గోల్డెన్ స్పూన్, అధికారము, హోదా, పరపతి, డబ్బు అన్నీ చూస్తూ పెరిగిన, అనుభవిస్తూ పెరిగిన లోకేష్ ఇంత సుదీర్ఘ పాదయాత్ర తాను చేయగలుగుతాడా?
రైట్,
ఎందుకంటే అప్పటి వరకు తన మీద ఉన్న జనాల్లో ఉన్న ఒపీనియన్ వేరు.
అవును అవును.
తాను తెలుగులోనే సరిగా మాట్లాడలేడు, తాను ఎక్కడో అమెరికాలో చదువుకొని వచ్చాడు, తను వాళ్ళ నాన్నగారిలాగా కఠిన పరీక్షలకి తట్టుకొని ఎదిగిన నాయకుడు కాదు, వాళ్ళ నాన్న రాజకీయ వారసుడిగానే తన తన రాజకీయ రంగ ప్రవేశం జరిగింది. ఇలా రకరకాల పర్సెప్షన్స్లో వివిధ వర్గాలు, వివిధ ప్రజలు ఉండేవారు.
అవును.
అటువంటి స్థితిలో లోకేష్ వైపు నుంచి ఇటువంటి ప్రకటన రాగానే చాలామంది నొసలు ముడిపడింది వాస్తవం.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే అసలు లోకేష్ ఇంతటి సుదీర్ఘ పాదయాత్ర ఎందుకు సంకల్పించాడు, దాని అవసరం ఏంటి, ఇది చాలా కీలకం. దీని గురించి చర్చించాలి అని అంటే నూటికి నూరు పాళ్ళు రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల పూర్వరంగం, ఆ ఎన్నికల్లో దక్కిన ఫలితాలు, ఇవి నూటికి నూరు పాళ్ళు చర్చించి తీరాలి.
ఫలితాలు, అవును.
కారణం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పాలకుడు. ఆయన పాలనా హయాంలో ఆయన పాలనా బాధ్యతలు చేపట్టే నాటికి కొత్తగా విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పాటు అయిన రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దారుణంగా దెబ్బతినుంది, కరెంటు కోతలతో సతమతమవుతూ ఉంది, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పెద్దగా పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడతా ఉన్న రాష్ట్రం.
అవును. అవును. అవును.
ఇటువంటి స్థితిలో ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. ఒక పక్క రాష్ట్ర విభజన చట్ట హామీలు కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించాలి, రాష్ట్రానికి ఒక రాజధానిని ఏర్పాటు చేయాలి, విభజన చట్ట హామీల్లో భాగంగా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించబడ్డ పోలవరం లాంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయించాలి, విభజన చట్టం ద్వారా ప్రతిపాదించబడ్డ చాలా విద్యా సంస్థలు ప్యాకేజీలని గ్రౌండింగ్ చేయించగలగాలి.
అవును.
ఇటువంటి ఒక ముళ్ళ కిరీటం లాంటి ముఖ్యమంత్రి పదవి ఆయనకి దక్కింది.
పరిస్థితుల్లో, అవును. <chuckles>
అంటే ఏదో పదవి దక్కింది, ఆ వీల్ చైర్లో కూర్చొని అధికారం చలాయించడం అని కాకుండా ఇటువంటి ఒక సంక్లిష్ట పరిస్థితిలో ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు.
పవర్ని ఎంజాయ్ చేద్దాం అనేది లేదు అసలు. అవును.
అలా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు ఆ టెన్యూర్లో రెండు వందల రూపాయలు ఉన్న సామాజిక పెన్షన్ని రెండు వేలు చేశారు.
అవును.
రెండుసార్లు డిఎస్సి కండక్ట్ చేశారు. ప్రభుత్వోద్యోగులకి అప్పటి వరకు ఏ ప్రభుత్వం సాహసించని విధంగా ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఖరారు చేశారు.
అవును.
అలాగే రాష్ట్ర రాజధానికి ఒక రూపాన్ని ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు చాలా వేగంగా పరుగులెత్తించారు.
అవును. పనులు జరిగినాయి. అవును.
రాయలసీమ ప్రాంతంలో అక్కడున్న కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకొని వాళ్ళు హార్టికల్చర్లో మెరుగైన జీవన ప్రమాణాలు అందుకోవాలి అని చెప్పని నైంటీ పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళకి పదిహేడు లక్షల ఎకరాలకు డ్రిప్ పరికరాలు ఇచ్చారు. అలాగే అగ్రికల్చర్ మెకనైజేషన్కి అధిక ప్రాధాన్యత ఇస్తా హార్వెస్టర్లు, రోటవేటర్లు, బేలర్లు, తైవాన్ స్ప్రేయర్లు, మల్చింగ్ షీట్లు లాంటి ఆధునిక వ్యవసాయ పరికరాలు రైతాంగానికి సబ్సిడీ మీద అందించారు.
పట్టిసీమ ప్రాజెక్టు ఒక వన్ ఇయర్ టైం బౌండెడ్ షెడ్యూల్లో పూర్తి చేసి కృష్ణా డెల్టా స్థిరీకరణకి దోహదం చేశారు.
అవును.
కృష్ణా డెల్టా స్థిరీకరణ ద్వారా శ్రీశైలంలో మిగిలిన కృష్ణా డెల్టాకి కేటాయింపు చేయబడ్డ జలాల్ని రాయలసీమకి తరలించారు.
రైట్.
మూడు సార్లు సిఏఏ కన్వెన్షన్స్ పెట్టి లక్షలాది కోట్ల పారిశ్రామిక ఒప్పందాలు చేసుకొని వాటిని సక్రమంగా గ్రౌండింగ్ చేయించుతూ ఐదు లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పన చేయగలిగారు.
అవును.
ఎస్సీ సప్లాన్ని టైం టు టైం ఇంప్లిమెంట్ చేశారు. ఇట్లా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళల్లో పరుగులెత్తిస్తూ ఆయన పాలన సాగింది.
అభివృద్ధి
అయినా ప్రజలలో ఇవి చర్చనీయాంశం కాకుండా చూడటంలో నాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు.
కాలేదు.
ఆయన ఎంచుకున్న వ్యూహకర్తలు, ఆయనకున్న సోషల్ మీడియా, ఆయనకి మద్దతుగా నిలిచిన మేధావులు, న్యూట్రల్ ముసుగులో, అలాగే ఆయన సొంత మీడియా, వీళ్ళందరూ కలగలిసి చేసిన ప్రచారానికి తోడు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు విభజన చట్టంలో ప్రతిపాదించబడ్డ ప్రత్యేక హోదా సాధించలేకపోయారు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని ఒక అసమర్థుడిగా చిత్రీకరిస్తా, జగన్మోహన్ రెడ్డి గారు యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరుగుతా, అక్కడ యువభేరి అని సదస్సులు ఏర్పాటు చేస్తా, యువతని ప్రత్యేక హోదా సాధన గురించి చైతన్యపరుస్తా, నాకు మెజార్టీ ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రత్యేక హోదా సాధించిన పక్షంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులని ఆంధ్రప్రదేశ్కి రప్పించడానికి ఆస్కారం అవుతుంది, నేను పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా, రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా, రే మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు.
అవును. రైట్. అవును. అవును. అవును.
దానితో యువత జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూడటం మొదలుపెట్టారు.
అవును.
అలా మొదలుపెట్టిన యువతకి కలిసి వచ్చిన ఇంకొక, అంటే అలా యువత జగన్మోహన్ రెడ్డి గారి వైపు అట్రాక్ట్ అవ్వటం మొదలుపెట్టగానే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చిన అంశం ఇంకోటి ఉంది. అదేంటి అంటే చంద్రబాబు నాయుడు గారితో పోల్చి చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు సంవత్సరాల వయసులో చిన్నవాడు.
అవును.
దాంతో యువత జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకున్నారు. దాంతో లక్షలాదిగా ఉన్న నిరుద్యోగ యువత, వారి తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకున్న పర్యవసానం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలతో జగన్మోహన్ రెడ్డికి అధికారం దక్కింది.
నూట యాభై ఒకటి.
చంద్రబాబు నాయుడు గారిని ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేశారు.
రైట్.
ఇది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపుకి కీలకంగా దోహదం చేసిన ఫ్యాక్టర్ యువత.
కంప్లీట్ టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి డిటాచ్ అయిపోయి యువత మొత్తం కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డితో అటాచ్ అయ్యారు.
ర్యాలీ అయ్యారు.
ఇటువంటి స్థితిలో మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ నెగ్గాలి అని అంటే తమ నుంచి దూరం జరిగిన యువతని మళ్ళీ తమకు చేరువ చేసుకోవాలి.
రైట్.
చేసుకోవాలి అని అంటే దానికి ఏం షార్ట్ కట్స్ లేవు. జగన్మోహన్ రెడ్డి వం జగన్మోహన్ రెడ్డి వైపు మళ్ళిన యువతకి జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు? అది అది కీలకమైన ఫ్యాక్టర్. ఇక్కడ
అండర్లైన్ చేయాలి. అవును.
రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అన్నాడు. కేవలం తొమ్మిది వేల ఎనిమిది వందల ఉద్యోగాలతో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశాడు. జాబ్ క్యాలెండర్ అన్నావు, ఈ జాబ్లెస్ క్యాలెండర్ ఏంటయ్యా మాకు అని చెప్పని వాళ్ళు సీఎం ఇల్లు ముట్టడి అని చెప్పని ఒక నిరసన కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాల విద్యార్థి యువజన విభాగాలు పిలిపిస్తే వాళ్ళ మీద రేప్ అటెంప్ట్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేశాడు.
రైట్.
ప్రత్యేక హోదా సాధన గాలికి పోయింది, మెగా డిఎస్సి ప్రకటన గాలికి పోయింది, లక్షలాది కోట్ల పారిశ్రామిక పెట్టుబడులు పదమూడు జిల్లాలు పదమూడు హైదరాబాద్ అనే మాట గాలికి పోయి రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు తరిమేశాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసుకున్న పారిశ్రామిక ఒప్పందాలకు అతిగతి లేదు. ఇటువంటి స్థితిలో రాష్ట్ర యువత ఒక నైరాశ్యంలో మునిగిపోయారు.
అంటే ఆయన గ్రామ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను కదా.
అరే ఏరి కోరి ఏరి కోరి మనం గెలిపించుకున్న నాయకుడు ఇవాళ ఇతన్ని నమ్మి పనిచేస్తున్న చంద్రబాబు నాయుడిని కాదు అని చెప్పని ఇతనికి మనం అధికారం కట్టబెట్టాం.
అవును.
ఇతను తన పదవి తన వైభోగం తప్ప ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను తీసుకోండి అంటున్నాడు తప్ప మన జీవితానికి ఒక స్థిరత్వాన్ని ప్రసా ప్రసాదించగలిగే మెరుగైన జీవన ప్రమాణాలు అందించే ప్రభుత్వ ఉద్యోగాల వైపు ఇతను కనీసం మాట నిలుపుకునే ప్రయత్నం చేయట్లేదని ఒక నైరాశ్యంలో మునిగిపోయారు. పారిశ్రామిక పెట్టుబడులు రప్పించట్లేక రప్పించలేకపోతా ఉన్నాడు. ఎక్కడికక్కడ రాజధాని పనుల నుంచి అన్నింటినీ స్తంభింపజేస్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఎకనామిక్ యాక్టివిటీ లేకుండా పోయిందని చెప్పని ఒక రకమైన నైరాశ్యంలో మునిగిపోతా ఉన్నారు.
అవును.
ఇటువంటి స్థితిలో నైరాశ్యంలో మునిగిపోతున్న యువతకి భరోసా ఇవ్వాలి. ఇవాళ ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలకి మెరుగైన భవిష్యత్తు ఉండాలి అని కోరుకుంటారు.
అవును.
అలా భవిష్యత్తు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయామన్న భావనలో యువత ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళని మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారి వైపు, ఎన్డీఏ కూటమి వైపు ఛానలైజ్ చేయాల్సిన బాధ్యత భుజానికి ఎత్తుకున్న లోకేష్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడు తాను సంకల్పించిన yuvagalam padayatra ప్రారంభించాడు.
లోకేష్. జనవరి.
ఆ ప్రారంభించిన రోజే తారకరత్న కార్డియాక్ అరెస్ట్ కావటం, దాన్ని కూడా లోకేష్కి నిందలు ఆపాదిస్తా తారకరత్నని మింగేశాడు అంటూ తనకి తన వ్యక్తిత్వాన్ని పాల్పడతా, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా జీవో నెంబర్ వన్ పేరిట లోకేష్ పాదయాత్రకి ప్రభుత్వ పరంగా నిబంధనలు, ప్రతిబంధకాలు, ఆంక్షలు, ఆఖరికి తనని తన ప్రచార రథాన్ని సీజ్ చేయించాడు.
అవును. కరెక్ట్. అవును. అవును. అడ్డంకులు. అవును. మైకులు లాక్కున్నారు, స్టూళ్ళు లాక్కున్నారు.
తన తాను ఒక స్టూల్ మీద నిలబడి ప్రసంగిస్తుంటే ఆ స్టూల్ లాక్కున్నాడు, తన చేతిలో నుంచి మైక్ లాక్కున్నాడు. ఆఖరికి లోకేష్ పాదయాత్ర చేసే క్రమంలో ఒక డాబా పైన నిలబడి తన గొంతుతోటే బిగ్గరగా అరిసి చెప్పగలిగే స్థాయి వరకు ప్రజలకి కన్వే చేస్తూ తన పాదయాత్ర కొనసాగిస్తున్నాడు. ఇలా మొదలైన ఈ పాదయాత్ర ఒకటి యువతలో ధైర్యం నింపాలి, వాళ్ళకి భవిష్యత్తు పట్ల మళ్ళీ తిరిగి ఆశ కలిగేలాగా చేయాల్సిన బాధ్యత తనది.
అవును.
మరి ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తన పాలనా హయాంలో తాము గ్రౌండింగ్ చేయించగలిగిన సంస్థలు, వాటి ద్వారా కల్పించబడ్డ ఉపాధి, వాటి గురించి వివరించి చెప్తూ ఎక్కడికక్కడ తన రూటులో తమ టెన్యూర్లో ఏ ఏ సంస్థలు గ్రౌండింగ్ అయ్యాయో వాటిని ప్రమోట్ చేస్తూ వచ్చాడు. అదే సందర్భంలో తాము గనక మళ్ళీ అధికారంలోకి వచ్చిన పక్షంలో తాము రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తామనే వాగ్దానం యువతకు చేస్తూ వచ్చాడు.
అవును.
ఇక్కడ ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తామన్న వాగ్దానం అదొక వాగ్దానంగా చేయటం చాలా తేలిక, కానీ దాన్ని నిలు దాన్ని నిలుపుకోవాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సృష్టించిన విధ్వంసం నుంచి ఒకవేళ రేపు అధికారం వారసత్వంగా దక్కినా కూడా అతని వల్ల దెబ్బతిన్న రాష్ట్ర బ్రాండింగ్ని రెస్టోర్ చేయడానికే చాలా టైం పడుతుంది.
అవును. ఎగ్జిక్యూట్ చేయాలంటే మామూలు. అవును.
అలా రెస్టోర్ అయిన రాష్ట్ర, రివైవ్ అయిన రాష్ట్ర బ్రాండింగ్ని సద్వినియోగం చేసుకొని కనీసం ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించగలిగితేనే ఇరవై లక్షల మందికి ఉపాధి దక్కడానికి ఆస్కారం లేదు.
కరెక్ట్.
అయినా సరే తమ మీద నమ్మకంతో, తమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజ్ మీద నమ్మకంతో, ఆయన మీద ఆయనకున్న అనుభవము పరిజ్ఞానం మీద నమ్మకంతో ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పని తను ఒక ఎష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది.
కరెక్ట్.
అలా ఎష్యూరెన్స్ ఇస్తూ యువతతో మమేకమవుతూ తాను చేసిన పాదయాత్రలో రాయలసీమ, చిత్తూరు జిల్లా, తన తండ్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో పాదయాత్ర మొదలుపెట్టి రాయలసీమ జిల్లాల్లో వివిధ ప్రాంతాలు, వివిధ ప్రజలు, వాళ్ళ జీవన శైలులు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, ఏ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ కుల వృత్తులు ఏంటి, వ్యవసాయం ఎలా చేసుకుంటున్నారు, వ్యవసాయదారుడికి ఏం గిట్టుబాటు అవుతుంది, వ్యవసాయదారుడికి ఏం పెట్టుబడి పెడతా ఉన్నాడు, ఏ ప్రాంతంలో నీటి వసతి ఉంది, ఏ ప్రాంతంలో నీటి వసతి లేదు, ఏ ప్రాంతంలో వర్షాధార పంటలు పండిస్తూ ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల్లో ఏ పంటలు పండిస్తూ ఉన్నారు, ఇవన్నిటి గురించి తాను తెలుసుకుంటూ అదే సందర్భంలో ఎన్టీ రామారావు గారు మనవడు, చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అని తప్ప లోకేష్ ఎలా ఉంటాడు, ఎలా మాట్లాడతాడు, ఎలా వ్యవహరిస్తాడు అనేది కూడా సమాజానికి కూడా అప్పటి వరకు టీవీ స్క్రీన్ మీద చూడటమే.
రైట్. రైట్.
అటువంటిది సమాజానికి తన పరిచయం చేసుకుంటా ఉన్నాడు.
సమాజాన్ని తాను పరిచయం చేసుకుంటా ఉన్నాడు. ఒక కొత్త లోకేష్ని సమాజానికి పరిచయం చేశాడు. ఎలా? ఈ సవాళ్లను అధిగమిస్తా, ప్రభుత్వ ప్రతిబంధకాలను అధిగమిస్తా, ప్రజలకు చేరువవుతా, ప్రజల హృదయాల్లో స్థానం కల్పించుకోవటం మొదలుపెట్టాడు.
అవును.
అక్కడి నుంచి సూటిగా స్పష్టంగా ప్రజా సమస్యల గురించి ప్రభుత్వాన్ని నిలదీయటం మొదలుపెట్టాడు. లోకేష్కి గొప్పగా ప్రసంగించలేడు అన్న విమర్శ నుంచి లోకేష్ అద్భుతంగా ప్రసంగించగలుగుతాడు అని చెప్పని ప్రజల నుంచే మెప్పు పొందటం మొదలుపెట్టాడు.
అవును. అవును.
సమస్యల్ని ఆలకించటం, దానికి సొల్యూషన్స్ గురించి ఎష్యూరెన్స్ ఇవ్వటం, పెద్దలతో చర్చించటం, ఇలా మొదలుపెట్టిన లోకేష్ ఈ పాదయాత్ర ఒక కొత్త లోకేష్ని సమాజానికి పరిచయం చేసింది.
కరెక్ట్. అవును.
లోకేష్ కూడా కొత్తగా సమాజాన్ని అప్పటి వరకు నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అన్న దగ్గర నుంచి ఇవాళ తానే ప్రజలకు చేరువై తానే ప్రత్యక్షంగా ప్రజలతో మమేకమవుతా ఒక కొత్త లోకేష్ని ఆవిష్కరింపజేశాడు.
ఆలోచన విధానం వేరుగా ఉండేది. అవును. అవును.
ఇటువంటి క్రమంలో నాయుడు గారు అబ్బాయిగా తెలిసిన లోకేష్ నాయకుడిగా ప్రజల చేత పరిగణించడం మొదలుపెట్టాడు.
అవును.
అటువంటి స్థితి నుంచి తాను చేసిన వాగ్దానం ఇరవై లక్షల ఉద్యోగ కల్పన వాగ్దానాన్ని ఎన్డీఏ మేనిఫెస్టోలో మిగిలిన భాగస్వామ్య పక్షాలు కూడా కన్సిడర్ చేయగలిగే స్థాయికి యువగళం పాదయాత్ర ద్వారా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఒక ఎజెండా ఫిక్స్ చేయించాడు.
రైట్.
ఎందుకంటే ఇవాళ ఇందాకే నేను చెప్పినట్టుగా ఇరవై లక్షల ఉద్యోగ కల్పన అంటే రాష్ట్రంలో ఒక ఎకనామిక్ యాక్టివిటీ జరగడానికి ఆస్కారం అవుద్ది.
అవును. అవును.
ఎందుకంటే ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రంలో గ్రౌండింగ్ అవుతూ ఉన్నప్పుడు రాష్ట్ర ఆర్థిక ముఖ చిత్రం మారటానికి ఆస్కారం అవుద్ది.
అవును.
అదే క్రమంలో ఇరవై లక్షల ఉద్యోగ కల్పన గనక జరిగితే పొటెన్షియల్ ఎంప్లాయ్మెంట్ ఒక ఇరవై లక్షల మందికి జాబులు వస్తే వాళ్ళ ద్వారా పరోక్షంగా ఇంకొక నలభై యాభై లక్షల మందికి ఉపాధి అవకాశాలు దక్కడానికి ఆస్కారం ఉంటుంది.
అవును. అవును.
ఇవాళ రాష్ట్రంలో ఉపాధి పొందుతున్న వాళ్ళకి అదనంగా మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కించుకొని ఇంకొక అరవై డెబ్బై లక్షల మంది యాడన్ అడ్వాంటేజ్గా రాష్ట్రానికి కనుక బలంగా చే చేకూరినప్పుడు తద్వారా కొత్త మార్కెట్ అవకాశాలు మెరుగుపడతాయి, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుద్ది, వెల్త్ జనరేషన్ జరుగుద్ది, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి.
ఆర్థికంగా బలోపేతం చేస్తే అవును. అవును.
ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెరిగిన పక్షంలో దాన్ని ప్రభుత్వం మరింతగా సంక్షేమం మీద ఖర్చు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది, మరింత మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రజలకు అందించడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్.
దానికోసం ఎన్డీఏ మేనిఫెస్టోలో వాళ్ళు పొందుపరిచిన వాగ్దానాన్ని నిలుపుకునే దిశగా తాము అధికార బాధ్యతలు చేపట్టిన తొలినాళ్ల నుంచి మెగా డిఎస్సి నిర్వహణ చేశారు. అది తన శాఖ ద్వారా ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచరు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి దాన్ని టైం బౌండెడ్ షెడ్యూల్లో ఇంప్లిమెంట్ చేసి వాళ్ళకి నియామక ఉత్తర్వులు కూడా అందించి ఇవాళ వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఇచ్చేశారు.
ఇవ్వడం జరిగింది. అవును. అవును. అవును.
అక్కడి నుంచి మొదలుపెట్టి ఈ పద్దెనిమిది నెలల పదిహేను రోజులు వాటికి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టి ఈ పద్దెనిమిది నెలల పదిహేను రోజుల్లో ఇప్పటికీ ఇరవై లక్షల కోట్లకు పైగా పారిశ్రామిక ఒప్పందాలు ఖరారు చేసుకున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
అందులో పద్నాలుగు సార్లు జరిగిన ఎస్ఐబిపి సమావేశాల్లో ఇప్పటికే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పారిశ్రామిక ప్రతిపాదనలు క్లియర్ చేశారు.
హ్మ్.
వాటిని క్యాబినెట్ నుంచి కూడా అప్రూవ్ చేయించారు. వాళ్ళకి భూమి కేటాయింపులు, ప్రభుత్వపరమైన అనుమతులు చాలా వేగంగా ఇచ్చేస్తూ ఆ సంస్థలు గ్రౌండింగ్ అయ్యే ప్రక్రియ కూడా మొదలుపెట్టినాయి.
రైట్.
అలాగే మిగిలిన పదకొండు పన్నెండు లక్షల కోట్ల రూపాయల ప్రతిపాదనలు కూడా నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో రాబోయే రెండు నెలల్లో యాభై ఆరు సంస్థలు గ్రౌండింగ్ అవడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించినట్టుగా వార్తలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. రైట్.
అంటే ఇక్కడ తాను ఎన్నికలకు ముందు ఏం వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ఇవాళ సమిష్టిగా ప్రభుత్వం మొత్తం కూడా ఇది మా వాగ్దానం అని చెప్పని భావించేలాగా చేయటంలో లోకేష్ సక్సెస్ అయ్యాడు.
సక్సెస్ అయ్యారు.
అలాగే తాను పాదయాత్రలో వివిధ వర్గాల ప్రజలతో మమేకం అయ్యి వాళ్ళ నుంచి విని తాను సేకరించిన ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తోటి ఇవాళ పాలనా పరంగా కూడా పాలనని ప్రజలకు చేరువ చేయడంలో తాను చొరవ చూపిస్తా ఉన్నాడు.
హ్మ్.
అదే సందర్భంలో పార్టీ శ్రేణులకు తాను అందుబాటులో ఉంటా ఉన్నాడు, పార్టీ శ్రేణుల్లో ధైర్యం నింపుతా ఉన్నాడు.
హ్మ్.
అది అన్నిటికన్నా ముఖ్యంగా కేంద్ర పెద్దలతోటి కూడా సాన్నిహిత్యాన్ని మెయింటైన్ చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో రెండున్నర గంటల సేపు తన కుటుంబంతో వ్యక్తిగతంగా గడిపే అవకాశాన్ని దక్కించుకున్నాడు.
అవును. హ్మ్.
ఇవాళ కూటమిలో మిగిలిన భాగస్వామ్య పక్షాలైన జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో కూడా ఒక సమన్వయంతో పనిచేస్తూ వాళ్ళందరినీ కూడా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళటంలో, ప్రభుత్వాన్ని వేగంగా పౌరసేవల్ని ప్రజలకు చేరువ చేయటంలో, ముఖ్యంగా వాట్సాప్ గవర్నెన్స్ లాంటి పౌరసేవలన్నీ ప్రజలకు చేరువ చేసే కార్యక్రమాల రూపకల్పనలో తను ముందుంటున్నాడు.
హ్మ్. కలుపుకుపోతున్నాం. హ్మ్. అవును.
ఇటువంటి నేపథ్యంలో లోకేష్ మూడు సంవత్సరాల నాటి సంకల్పించుకున్న పాదయాత్ర, ఆ పాదయాత్ర లక్ష్యాన్ని చేరుకుంది. ఆ పాదయాత్ర ద్వారా ఏ నమ్మకాన్ని అయితే యువతలో కల్పించి వాళ్ళ ద్వారా అధికారం దక్కించుకున్నారో, రిటర్న్ గిఫ్ట్, ప్రజలు తమకి ఓటు రూపంలో అధికారం ఇచ్చినప్పుడు ఆ ప్రజలకు తాము వాగ్దానం చేసిన ఆ హామీలు నెరవేర్చే విషయంలో కూడా చాలా సమిష్టిగా ఇవాళ ఎన్డీఏ కూటమి పక్షాలని కలిపి పనిచేస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును. హామీలు. హ్మ్.
కాబట్టి లోకేష్ యువగళం పాదయాత్రకి ముందు నాటికి, పాదయాత్ర తర్వాత నాటికి, ఇవాళ పాలనా బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వంలో తను వ్యవహరిస్తున్న తీరుకి, ప్రజల సమస్యలను పరిష్కరించే విషయంలో తను చూపిస్తున్న చొరవకి, ముఖ్యంగా యువత భవిష్యత్తుని తీర్చిదిద్దే విషయంలో, అన్నిటికన్నా ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా విద్యాశాఖలో కూడా తను తీసుకొస్తున్న సంస్కరణల విషయంలో కూడా నూటికి నూరు పాళ్ళు యువగళం పాదయాత్ర ఒక కీ రోల్ ప్లే చేసింది, ఒక రోల్ మోడల్గా లోకేష్ని తీర్చిదిద్దింది అనేది వాస్తవం.
హ్మ్. హ్మ్. సంస్కరణ. అవును. అవును.
ఎన్డీఏ కూటమి విజయంలో ఒక గేమ్ చేంజర్ లాగా ఈ యువగళం పాదయాత్ర పనిచేసింది అనేది వాస్తవం.
యువగళం. రైట్. ఇక తర్వాత వైసీపీ సీనియర్ నాయకులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు. సో ఆయన శాసన మండలిలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. సో అటువంటి ఆయన తాజాగా nara lokesh గారితో మరి అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారితో కూడా ఇదే తరహాలో జరిగింది. సో దీనిపైన మరి ఎటువంటి చర్చలు జరిగే అవకాశాలు ఉంటాయంటారు?
ఇప్పుడు వాస్తవంగా బొత్స సత్యనారాయణ గారైనా లేదు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళందరూ కూడా పాత తరం రాజకీయాన్ని చూస్తూ వచ్చారు. వివిధ అంటే రాజకీయంగా విభేదాలు ఉండొచ్చు, వివిధ రాజకీయ పక్షాలకు సంబంధించిన నాయకులై ఉండొచ్చు, కానీ ప్రజా జీవితంలో ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ చట్టసభలకు ఎన్నికై ఉన్నప్పుడు కలిసిమెలిసి పనిచేసి తీరాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఒకే పార్టీలో ఒకరి నాయకత్వాన్ని ఆమోదించి పనిచేయమని కాదు అది దాని అర్థం. కానీ సమాజహితం కోరి ప్రజాహితం కోరి ప్రభుత్వం ఏదైనా అంశాన్ని ప్రతిపాదించినప్పుడు దాంట్లో ఏదైనా లోపాలుంటే ఎత్తి చూపే హక్కు ప్రతిపక్షానికి ఉంటుంది.
అవును.
సరైన సూచనలు సలహాలు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది.
కరెక్ట్.
ఈ క్రమంలో వాద ప్రతివాదనలు జరుగుతాయి, వాడి వేడి చర్చలు నడుస్తాయి. కానీ ఎండ్ ఆఫ్ the day అది విద్వేషంగా శత్రుత్వంగా మారటానికి ఆస్కారం ఉండకూడదు.
మారకూడదు. అవును.
కానీ ఇవాళ రాజకీయాల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ఏర్పాటు చేసే నాటి నుంచి కూడా వైరి పక్షాలకు సంబంధించిన నాయకులు అని అంటే వారు శత్రువులుగానే పరిగణించబడతా ఉన్నారు తప్ప రాజకీయ ప్రత్యర్థులు అన్న భావన కన్నా కూడా వారిని శత్రువులుగానే పరిగణించి తీరాల్సిన వాతావరణం సృష్టింపబడతా ఉంది.
ప్రత్యర్థులకు భావించట్లా.
ఇటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసెంబ్లీ సమావేశాలు కూడా హాజరు కావట్లా.
అవును.
అదే క్రమంలో నిన్న రిపబ్లిక్ డే పెరేడ్ సందర్భంగా గవర్నర్ గారు లోక్ భవన్లో, గతంలో రాజ్భవన్ అని పిలిచేవారు, ఇప్పుడు లోక్ భవన్ అంటున్నారు.
అవును.
లోక్ భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమం నిర్వహణ అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం.
అవును.
ఏ రాష్ట్ర ప్రభుత్వంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా సరే గవర్నర్ గారి ద్వారా ఒక హైటీ కార్యక్రమం అంటారు. అంటే అందరూ కలిసి కొంచెం స్నాక్స్ టీ తీసుకొని ఆహ్లాదకర వాతావరణంలో ఒకరినొకరితో మాట్లాడుకొని ఒక గంట రెండు గంటలో ఎవరి దారిన వాళ్ళు డిస్పర్స్ అవుతారు. ఇది ఒక మర్యాదపూర్వక సమావేశం, గవర్నర్ గారు ఆతిథ్యం ఇస్తున్న ఒక సమావేశం. ఈ సమావేశానికి పార్టీలకు అతీతంగా వివిధ రంగాల్లో ఉన్న, వివిధ స్థాయిల్లో ఉన్న, వివిధ హోదాల్లో ఉన్న ఆఖరికంటే ప్రభుత్వ ఉన్నతాధికారులు వస్తారు, హైకోర్టు న్యాయమూర్తులు వస్తారు, వివిధ రాజకీయ పక్షాలకు సంబంధించిన చట్టసభలకు ఎన్నిక కాని క్రియాశీలక రాజకీయాల్లో ఉన్న చాలామంది వస్తారు, సంఘంలో వివిధ రంగాల్లో ఉన్న కళాకారులు,
ప్రముఖులు. అవును.
ప్రముఖులు వీళ్ళందరూ.
సమాజంలో ప్రముఖులందరినీ కూడా ఆహ్వానిస్తారు.
హ్మ్.
అలా ఆహ్వానించిన వాళ్ళు గవర్నర్ గారి దంపతులు అందరినీ తిరిగి పరామర్శ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే ఆ సందర్భంగా ఎదురుపడిన నాయకులు కూడా ఈ మిగిలిన సందర్భంలో రాజకీయ పరంగా ఉండే వైరుధ్యాలను కూడా పక్కన పెట్టుకొని ఒక మర్యాదపూర్వక వాతావరణంలో పలకరించుకుంటారు.
హ్మ్. కరెక్ట్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ఆహ్లాదకర వాతావరణం మిస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మిస్ అయిన పర్యవసానం చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక టేబుల్ మీద కూర్చొని ఒకరితో ఒకరు చిరునవ్వులు చిందించుకుంటూ మాట్లాడుకోవటం అనే అంశమే మర్యాదపూర్వకంగా కొనసాగి తీరాలి.
హ్మ్. లేదు అసలు. అవును.
కానీ అసలు అది దుర్లభంగా మారిపోయింది.
కానీ హ్మ్. అవును.
ఇటువంటి స్థితిలో నిన్న గవర్నర్ గారు ఇచ్చిన ఎట్ హోమ్ కార్యక్రమంలో కౌన్సిల్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వైసీపీ పార్టీకే సంబంధించిన బొత్స సత్యనారాయణ గారు, ఆయన కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా హాజరు కావాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు హాజరే కాల.
హ్మ్. హ్మ్.
ఇటువంటి స్థితిలో గవర్నర్ గారి దంపతులు అందరినీ పలకరిస్తూ వస్తున్నారు.
హ్మ్.
అలాగే లోకేష్ గారు కూడా తాను కూడా అందరినీ పలకరించే క్రమంలో బొత్స సత్యనారాయణ గారు ఎదురయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇరువురు మర్యాదపూర్వకంగా పలకరించుకున్నారు.
హ్మ్.
బొత్స సత్యనారాయణ గారు వయసు రీత్యా తనకన్నా చాలా పెద్దవాడు అవటంతో, సార్ ఏంటి తగ్గిపోతున్నారు మీరు, ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అని చెప్పని పలకరించుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, కానీ రాజకీయంగా ఫైటింగ్ స్పిరిట్ ఏం తగ్గలేదు అని చెప్పని బొత్స సత్యనారాయణ గారు కూడా చిరునవ్వులతోటి లోకేష్ గారికి సమాధానం ఇచ్చారు.
హ్మ్. బొత్స గారు. ఆ! సమాధానం చెప్పడం జరిగింది. హ్మ్. <clears throat>
అది చూసిన మీడియా ప్రతినిధులు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న వాద ప్రతివాదనలు, వేడి ఇది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చావాలి అంటాం, బావిలో దూకి చావాలి అంటాం, అంటే ఈ విధమైన విమర్శలు, రప్ప రప్ప నరుకుతాము అన్న సందేశాలు, ఆ విధమైన వ్యాఖ్యానాలు, ఆ విధమైన పోస్టర్ల ప్రదర్శనలు, ఇటువంటివి మాత్రమే చూస్తూ ఉన్న దగ్గర ఒక శత్రు శిబిరాలుగా మారిపోయిన నేపథ్యంలో ఇది కదా ప్రజలు కోరుకుంటున్నది, ఈ మర్యాదపూర్వక కలయిక కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. నినాదాలు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ ప్రజా సమస్యల గురించి ఒకే గొడుగు కింద, ఒకే రూఫ్ కింద కలిసి పనిచేయాల్సిన అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు ముఠాలుగా, రెండు వర్గాలుగా ఒకరి మీద ఒకరు ద్వేషం చిమ్ముకునే స్థాయిలో విమర్శలు, ప్రతి ప్రతి విమర్శలు అది వ్యక్తిగత స్థాయి వరకు ఎందుకు దిగజారిపోవాలి అని చెప్పని ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో నిన్న లోకేష్ గారు, బొత్స సత్యనారాయణ గారి మధ్య జరిగిన ఈ సమావేశం చూస్తే ఖచ్చితంగా ప్రజలు ఆహ్వానిస్తా, ప్రజల నుంచి ఆ ఆ సన్నివేశాన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. దాన్ని పాజిటివ్‌గా.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే,
హ్మ్. హ్మ్.
ఇదే విధమైన ఈ వాతావరణం మరింతగా విస్తృతపరిచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీకి రేపు జరగబోతున్న బడ్జెట్ సమావేశ బడ్జెట్ సమావేశాల సందర్భంగానైనా సరే ఆయన కూడా సమావేశాలకు హాజరు కావాలి.
ఉమ్. ఉమ్. సమావేశాలకి. ఉమ్. ఉమ్.
అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా భవిష్యత్తులో ఇంకేదైనా ఒక సందర్భంలో ఎదురుపడినప్పుడు ఇదే ఆహ్లాదకర వాతావరణంలో పలకరించుకునే బా పరిస్థితులు, పరిణామాలు దానికి అనుకూలించాలి.
ఉమ్. ఉమ్. పరిస్థితి ఉండాలి. అవును.
అంతే తప్ప ఇవాళ రాజకీయాల్లో నాయకుల స్థాయిలో ఈ విధమైన వైషమ్యాలు పెంచిపో వైషమ్యాలు పెరిగిపోతూ ఉంటే అది వాళ్ళ శ్రేణుల వరకు విస్తరిస్తూ ఉంది.
ఉమ్. అవును.
శ్రేణుల వరకు విస్తరించిన పక్షంలో రేపు మొత్తం సమాజం వర్టికల్గా డివైడ్ అవడానికి ఆస్కారం ఉంటుంది.
సమాజం ప్రాబ్లమ్స్. అవును. ఉమ్.
రేపు రోజున అది సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి, సమాజంలో శాంతి భద్రతల సమస్యలు సృష్టింపబడటానికి, వర్గ వైషమ్యాలుగా పెరగటానికి, ద్వేషాలుగా మారటానికి, అంతిమంగా హింసకు దారితీయటానికి ఆస్కారం కలుగుతూ ఉంటుంది.
అస్థిరపరచడానికి. ఉమ్. ఉమ్.
ఇప్పటికే కొన్ని కొన్ని గ్రామాల్లో ఫ్యాక్షన్ వాతావరణం పురుడు పోసుకుంటున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం.
అవును.
ఇటువంటి సందర్భంలో బొత్స సత్యనారాయణ గారు, లోకేష్ గారు ఒక ట్రెండ్ సెట్టర్లుగా నిలుస్తూ నెలకొల్పిన సాంప్రదాయాన్ని అదే వారసత్వంగా భావించి మిగిలిన వాళ్ళు కూడా ఫాలో అయ్యి రాజకీయాలని ఐడియాలజీ పరమైన విభేదాలుగానే పరిగణించాలి తప్ప అది రెండు వర్గాల మధ్య వర్గ వైషమ్యాలు పెంచే స్థాయిలో ఆ విద్వేషాలు పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత సమాజానికి నాయకత్వం వహిస్తున్న పాలకులుగా చట్టసభలకు ఎన్నికైనా, చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఇవాళ సమాజంలో నాయకులుగా చలామణి అవుతున్న వాళ్ళు ఆ ఆ విధమైన మర్యాదపూర్వక సంస్కృతిని పెంచి పోషించాలని చెప్పని కోరుకుందాం.
ఉమ్. ఉండకూడదు. ఉమ్. Um. Right sir, thank you.